మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు కావడంతో టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆదేశానుసారంగా ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మామిళ్ల ముత్యాల్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ సారథ్యంలో ఈడబ్ల్యూఎస్ కాలనీలోని పిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ చౌరస్తా వద్ద నుంచి మొదలైన బైక్ ర్యాలీ కొండాపూర్, బాలాజీ నగర్, ఎన్ఎఫ్సి నగర్, బొక్కనిగూడ, ఘట్కేసర్ మరియు శివారెడ్డిగూడ హనుమాన్ మందిరం వరకు 300 మందితో బైక్ ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ నినాదాలతో ఘట్కేసర్ దద్దరిల్లేలా మారుమ్రోగింది. ఈ బైక్ ర్యాలీలో ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యుడు మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మల్కాజి్గిరి గడ్డ కాంగ్రెస్ అడ్డా నినాదంతో రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అంగు ఆర్భాటాలే చూపిస్తున్నాయి తప్ప డిపాజిట్లు కూడా దక్కవని, భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఓటర్లకు హస్తం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకొని మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ర్యాలీలో మేడ్చల్ జిల్లా ఎస్టీసెల్ అధ్యక్షుడు సురేష్ నాయక్, ఘట్కేసర్ రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షుడు కొంతం అంజిరెడ్డి, కాంగ్రెస్ మున్సిపల్ ప్రధాన కార్యదర్శి వల్ల రాధాకృష్ణ, ఉపాధ్యక్షుడు కోరుబోతు నాగరాజు ముదిరాజ్, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కమిటీ సభ్యులు, అనుబంధ కమిటీ సభ్యులు, SC cell, ST cell, minority cell అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.